పడిపోవటానికి ఎన్నో అడ్డంకులు వస్తాయి. ఒక రోడ్డు మీద ఎలాగైతే వాడు వీడు అడ్డొస్తుంటాడో ఈ దేహానికి కూడా ఎన్నో అడ్డంకులు వస్తాయి. మీ అందరికీ ఇది అర్థం కావాలంటే మార్ష్మెల్లో టెస్ట్ అని ఒక టెస్ట్ ఉంటుందండి. అది అర్థం కావాలి మీకు ఫస్ట్. అది ఎలా ఉంటుందండి అంటే 1969లో సైకాలజిస్టులు, ప్రపంచంలోనే అత్యుత్తమమైన సైకాలజిస్టులు తెలుసు కదా, సైకాలజిస్టులు అంటే మానసిక శాస్త్రవేత్తలు, మానసిక మనస్తత్వ శాస్త్రవేత్తలు, వీళ్ళందరూ కలిసండి చిన్న పిల్లలకు కొన్ని పరీక్షలు కండక్ట్ చేశారండి. దానికి వాళ్ళు పెట్టిన పేరే మార్ష్మెలో టెస్ట్. ఏంటా టెస్ట్ అంటే, ఇద్దరు చిన్నపిల్లల్ని కూర్చోబెడతారు ఐక్యూ లెవెల్స్ పరీక్షించడానికి. ఇద్దరు చిన్నపిల్లల్ని కూర్చోబెడతారు. కూర్చోబెట్టి వాళ్ళకి ఇష్టమైన చాక్లెట్ కానీ లేదంటే వాళ్ళకి ఇష్టమైన తీయని తినుబండరం కానీ వాళ్ళ ముందు పెడతారు. అక్కడ వాళ్ళు ఫస్ట్ ఆ టెస్ట్ చేయడానికి వాళ్ళ ముందు పెట్టింది మ్యార్ష్మెలో. అందుకని ఆ టెస్ట్ కూడా మ్యార్ష్మెలో టెస్ట్ అని వచ్చింది. మ్యార్ష్మెలో అంటే ఏం లేదు, పంచదారతో చేసే ఒక స్వీటెస్ట్ ఐటమ్ అది. చిన్న ఇంత ఉంటుంది, చాక్లెట్ గోళీలాగా ఉంటుంది ఇంత. ఇద్దరు పిల్లల్ని కూర్చోబెట్టి ఆ ఇద్దరు పిల్లల ముందు అటొక పాపకు ఒక మ్యార్ష్మెల్లో, ఇటొక పాపకు ఒక మ్యార్ష్మెలో ఇచ్చారు. వాళ్ళని చెక్ చేస్తున్నారు. వాళ్ళిద్దరికి చెప్పారు, ఏం చెప్పారంటే, అమ్మా ఎవరైతే ఈ మ్యార్ష్మెల్లోని తినకుండా తమను తాము కంట్రోల్ చేసుకుంటారో వాళ్లకు నేను మరలా వచ్చినప్పుడు రెండిస్తా అని చెప్పి ఫస్ట్ టెస్ట్ని 1969లో స్టార్ట్ చేశారు. ఆ టెస్ట్లో ఏం జరిగిందో ఒకసారి మీకు లైవ్ వీడియో మీ అందరికీ చూపిస్తాను. అలాంటిదే దానికి సంబంధించింది ఒకసారి అది ఒకసారి చూపించండి. మ్యార్ష్మెలో టెస్ట్ 1 అని ఉంటుంది, ఒకసారి చూపించు. ఇది మీరు కనుక మీకు ఇది మీకు అర్థమైతే ఇది కాదు నాన్న, ఇంకోటి ఉంటుంది. ఇది కాదు, ఇంకోటి ఉంటుంది. ఇది మీకు అర్థమైతే మానవ జీవితం మీద మీకు ఒక అవగాహన వస్తుంది.
It's a psychology experiment from the late 1960s, designed by a guy called Walter Mischel.
అదిగోండి, ఇతను యూరప్లోనే అతిపెద్ద మానసిక శాస్త్రవేత్త.
The idea is you give young children a marshmallow and say you can eat it straight away, or a psychology experiment from the late
కొద్దిగా ఫార్వర్డ్ చేయను, కొద్దిగా ఫార్వర్డ్. అదిగోండి, అదేనండి మ్యార్ష్మెలో అంటే.
say you can eat it straight away, or to have more successful. I'm going to give you a marshmallow. If you want, you can eat this
అదిగోండి, పాజ్లో పెట్టినాను. అదిగోంటే అతను మానసిక శాస్త్రవేత్త, అతని చేతిలో ఉన్న మ్యార్ష్మెలోని ఇద్దరికి పెడుతున్నాడు. చూడు, ప్లే చేయండి.
straight away, or you can wait for a bit until I come back into the room and you'll get a second marshmallow.
అదిగోండి, అదిగోండి, Second మ్యార్ష్మెలో ఇస్తా.
Okay? I'll leave it up to you. I'm going to leave the room for a bit.
వాళ్ళిద్దరికీ ఆ రెండు పెట్టి, ఇది తినకూడదు, ఇది మీరు తినకూడదు, ఇది ముట్టుకోకూడదు, ఎవరైతే పాస్ అవుతారో వాళ్ళకి రెండోది కూడా ఇస్తా అని చెప్పి వెళ్ళిపోతారండి.
Bye-bye.
అదిగోండి, వెళ్ళిపోయారు. అదొక స్వీట్. ఇప్పుడు ఈ అమ్మాయికి పరీక్ష అది. ఆ పక్కన ఇంకో పాప ఉంది. ఈవిడికి అప్పుడే నోట్లో నుంచి రారిపోతుంది లాలాజలం. అదిగోండి, తినకూడదు అనుకుంటున్నారు కానీ వల్ల కావట్లా.
ఏమండి కొద్దిగా ఫార్వర్డ్ చేయనండి. అదిగోండి అదిగోండి, ఈ లోపల ఆ పాప తీసేసుకుందండి. అదిగో తీసుకుంది. కొద్దిగా ఫార్వర్డ్ చేయను. అదిగో అదిగోండి, అదిగో నాకేస్తుంది చూడండి. కొద్దిగా వెనక్కి పెట్టినాను. అదిగోండి, ఆగలేకపోయింది. ఆగలేక దాన్ని చేతిలోకి తీసుకొని అదిగో నాకేస్తుంది. ఎవరు కంట్రోల్ చేసుకోగలరు? అదిగోండి, శుభ్రంగా నోటే ఎట్టేసి బుగ్గల నిండా సప్పరిచ్చేస్తుంది. లాగిచ్చేసింది, తట్టుకోలేకపోయింది, వల్లగాలేదు. అమ్మాయి ఫెయిల్ అయిపోయింది, వల్లగాల. కానీ ఈ పక్కన ఉన్న అమ్మాయి చూసారండి, పాపం కంట్రోల్ చేసుకుంటుంది, కంట్రోల్ చేసుకుంటుంది, ఆ కోరికను చంపుకుంటుంది.
Okay, girls, how did you do?
వచ్చేసాడు.
You haven't eaten yours.
ఏది అని అడిగాడు. నీదేది అని అడిగితే లాగిచ్చేసి అదిగో కడుపులో ఉందంటుంది,
And what happened to yours, Billy? Where is it? What, it's there in your tummy? Is it? You couldn't wait for another one.
సిగ్గుపడుతుంది.
So you, as a reward, get another marshmallow.
కానీ ఈ అమ్మాయిని చూశాడు. నీదేదమ్మా అని అడిగితే తినలేదు అని చెప్పింది. అదిగో రెండు ఇచ్చాడు.
What do you think of that?
ఇప్పుడు రెండు ఇచ్చేసాడు. ఇప్పుడు ఆ రెండింటిని చక్కగా పాస్ అయ్యి తింటాడు.
Tasty.
ఆ అమ్మాయికి లేదు ఇక. చాలే. చూసారా, దేవుడు కూడా మన లైఫ్లో మనందరికీ మన ముందు కొన్ని కోరికలు పెట్టాడు, మన ముందు కొన్ని సుఖాలు పెట్టాడు. వాటిని ఎవరైతే చెయ్యకుండా తమను తాము నిగ్రహించుకుంటారో వాళ్ళ టెస్టులో పాస్ అవుతారో, వాళ్ళకి రెండవ మ్యార్ష్మేలో ఇస్తాడు. అంటే ఏంటి? ఆ రెండవ మ్యార్ష్మేలో ఏదో కాదు, అదే మనకి దేవుడు ఇస్తానని వాగ్దానం చేసిన మహిమ శరీరం. ముందు దీన్ని టెస్ట్ చేశాడు, ఇక్కడ పాస్ అయితే అది ఇచ్చాడు. కానీ ఒక అమ్మాయి పాస్ అవ్వలే. రేపు నరక స్వర్గాల దగ్గర కూడా మన పరిస్థితే. ఈ డాక్టర్ ఈ ప్లేస్లో మీరు దేవుణ్ణి ఊహించుకోండి, ఆ ఇద్దరు పిల్లల ప్లేస్లో రెండు మనస్తత్వాలను ఊహించుకోండి. ఒకటి పాపం చేయని వాడు, ఒకటి పాపం చేసేవాడు. రేపు రెండవ పరీక్షల్లో చాలా పరీక్షలు ఉంటాయి. మీ అందరికీ తెలుసు, ఇశ్రాయేలీల్ని దేవుడు ఐగుప్తు నుంచి కనానుకు తీసుకుపోయాడు కదా. ఎన్నేళ్ళు పట్టిందండి? 40 ఏండ్లు పట్టిందండి. 40 ఏండ్లలో ఇస్రాయేలీలు 42 చోట్ల ఆగారు. ఎక్కడి నుంచి? రామసేతు నుంచి ప్రారంభమైన వాళ్ళ ప్రయాణం, రామసేసు అని ఉంటుంది, రామసేతు నుంచి ప్రారంభమైన వాళ్ళ ప్రయాణం చివరికి కనాను భూమిని తాకేంత వరకు 42 స్టాప్స్ దేవుడు వాళ్ళ ముందు పెట్టాడు. ప్రతి స్టాప్లో కొన్ని పరీక్షలు పెట్టాడు. 10 పరీక్షలు వాళ్ళు ఎదుర్కొన్నారండి. ఆ 10 పరీక్షల్లో ఒక పరీక్ష ఏంటో తెలుసా? వ్యభిచారం అనే పరీక్ష.
ఒకనాడు వాళ్ళు అలా అరణ్యంలో వచ్చేసేటప్పుడు కొంతమంది అందమైన యువతులు వాళ్ళ ముందు తారసపడ్డారు. వాళ్ళే మోయాబురాండ్రు. వాళ్ళకి అర్థం కాని విషయం ఏంటంటే అది దైవం పెట్టిన పరీక్ష. ఎందుకంటే రేపు వాగ్దాన భూమిని వీళ్ళకి ఇవ్వాలి అని అంటే వీళ్ళకి ఆ గుణాలు ఉండకూడదు. మంచి శ్రేష్ఠుడే అక్కడికి ప్రవేశించాలి. ఎవడు పడితే వాడు వాగ్దాన భూమికి రావకూడదు, దాన్ని చెడగొట్టకూడదు. కాబట్టి దేవుడు ముందుగానే ఒక పరీక్ష పెట్టాడు. ఆ పరీక్షలో అందరూ తేలిపోయారు, కొన్ని వందల మంది చచ్చిపోయారు. మీ అందరికీ తెలుసు, సంఖ్యాకాండంలో ఉంటుంది ఒక మాట. ఒకసారి తీస్తారా దాన్ని కూడా మీరు? సంఖ్యాకాండం 25వ అధ్యాయం 2వ వచనం. సంఖ్యాకాండము 25వ అధ్యాయము 2వ వచనము. ఆ స్త్రీలు తమ దేవతల బలులకు వీరు భోజనము చేసి వారి దేవతలకు నమస్కరించిరి. అట్లు ఇశ్రాయేలీలు, 1వ వచనం కూడా బాగుంటుంది. ఒకటి, ఇశ్రాయేలీలు షిత్తీములో దిగి ఉండగా ప్రజలు మోయాబురాండ్రతో వ్యభిచారము చేయసాగిరి. ఏం చేశారట? వ్యభిచారం. ఈరోజు సగటు మనిషి దేనికి బానిస అవుతున్నాడంటే దీనికే బానిస అవుతున్నాడు. వాడు అనుకుంటున్నాడు, మనిషి అన్నాడు ఎంతసేపటికి ఇది పెద్ద పాపం కాదులే అనుకుంటున్నాడు. మనిషికి అర్థం కాని విషయం ఏంటో తెలుసా? లైంగిక దుర్నీతిని దేవుడు అనుకున్నాడు. అతను అనేసాడు, నా ముందు డైరెక్ట్గా అనేసాడు. నేను అన్నాను, సరేరా తమ్ముడు, సరే దేవుడు క్షమించాడు, ఓకే, నిన్ను కూడా క్షమిస్తాడు, ఓకే, కాసేపు అనుకుందాం, ఓకే క్షమిస్తాడు, ఓకే. మరి దావీదును క్షమింపక మునుపు తన నలుగురు సంతానాలని చంపేసిన తర్వాత క్షమించేశాడు. మీ అందరికీ తెలుసు కదా. ఏమన్నాడు తీర్పు దగ్గర 12వ అధ్యాయంలో మీరు చదివారా? తీర్పు దగ్గర దేవుడు ఏమన్నాడు తెలుసా? ఒక గొర్రెకు 4 గొర్రెల్ని ఇవ్వాలని చెప్పాడు. నాతాను వార్నింగ్ ఇచ్చాడు దావీదుకి. ఓ దావీదు, ఒక గొర్రె పిల్లకు ప్రతిగా 4 గొర్రె పిల్లల్ని వాళ్ళు అన్నాడు. ఒక గొర్రె పిల్లకు ప్రతిగా 4 ఏంటి? అది నిర్గమకాండం 21 చదివితే అర్థమైంది. ఎవడైనా ఒక గొర్రె పిల్లను దొంగిలిస్తే దానికి వాడు 4 గొర్రె పిల్లను తిరిగి చెల్లించాలి అకార్డింగ్ టు ధర్మశాస్త్ర ప్రకారంగా. దావీదుకి అర్థమైపోయింది. అందుకని చూడండి, దావీదు క్షమతో పాటుగా దేవుడు దావీదు సంతానంలో 18 మంది కొడుకులు ఉంటే 4 కొడుకులు వేసేసాడండి దేవుడు. ఒకటి ఫస్ట్ బత్షెబతో దావీదుకు పుట్టిన మొదటి కొడుకుని, రెండవది అబియామ్ అనేటువంటి ఇంకో కొడుకుని, మూడోది అమ్నోను అనేటువంటి వాడిని, నాలుగోది అబ్షాలోము అనేటువంటి వాడిని. అడోనిజాని, అమ్నోన్ని, అబ్షాలోముని, బత్షెబకి దావీదుకి మొదట పుట్టినటువంటి సంతానాన్ని కరెక్ట్గా 18 మంది కొడుకుల్లో 4 కొడుకులు దేవుడు లేపేశాడు. నీకు ఒక దేవుడు విషయం నీకు అర్థం కాని విషయం ఏంటంటే, క్షమిస్తాడనే భ్రమలో ఉన్నావు. సరే బ్రదర్, మరి 4 కొడుకుల్ని చంపిన తర్వాత దేవుడు క్షమించాడు, మరి నీ కొడుకుల్ని కూతుర్ని కూడా చంపేసిన తర్వాత క్షమిస్తాడు. మరి ఓకేనా చెప్పు? ఓకే అంటే చెప్పు, మాట్లాడదాం తర్వాత, నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దాం తర్వాత. దావీదును క్షమించాడు కాబట్టి నన్ను క్షమిస్తాడంటే దావీదులో 4 సంతానాన్ని దేవుడు శిక్షగా తీసేసుకున్నాడు దావీదు దగ్గర నుంచి. 4 గొర్రె పిల్లల్ని వసూలు చేశాడు నాతాను ప్రవచనం ద్వారా. మరి నీ కొడుకో నీ కూతురో చనిపోయిన తర్వాత దేవుడు క్షమిస్తానంటే నువ్వు ఒప్పుకుంటావా? దీనికి సిద్ధమైతే చెప్పు, మరి తర్వాత ఆలోచిద్దాం.
దావీదుకు ఊరకనే క్షమ దొరకలేదండి. దావీదు మనలాగా ప్రతిసారి చేసుకుంటా పోలేదండి. ఆ మహానుభావుడు తన జీవితంలో ఒక్కసారి తప్పిదం చేశాడండి. ఆ తర్వాత కన్నీళ్లతో పరుపు తేలేంతగా ఏడ్చాడండి. ఆ తర్వాత దేవుడు చివర్లో లేదండి, దావీదు మీద ఆ మచ్చతో దావీదు చచ్చిపోకూడదని అబీషగ్ అనే ఇంకొక చిన్నదాన్ని చనిపోయేటప్పుడు ఆయన ప్రక్కలో పడుకోబెట్టారండి. మీకు గుర్తుందా? అబీషగ్ అనే ఒక అందమైన షునేము కన్యకను తీసుకొని వచ్చి దావీదు గారి పక్కలో పడుకోబెట్టారు. ఆయన ముసలి వయసులో పడుకోబెడతానండి. బైబిల్ మనకు చెప్తున్న మాట ఏంటో తెలుసా? ఒకసారి చేయండి, ఒకసారి రాజుల గ్రంథం. మన ముగింపు ఎలా ఉండాలి? మన ముగింపు ఎలా ఉండాలి? దావీదు మహానుభావుడు ఒక పరీక్షలో ఫెయిల్ అయ్యాడు, కనీసం సప్లిమెంటరీలోనైనా పాస్ అయ్యాడు. మనం అలాగైనా ఉన్నామా? ప్రతి పరీక్షలో ఫెయిల్ అవుతూనే వెళ్ళిపోతున్నామా? ఆలోచించండి ఒకసారి. రాజుల మొదటి గ్రంథం 1వ అధ్యాయము 2 చదవండి, 2 చదవండి. కాబట్టి వారు మా ఏలిన వాడవును రాజువునకు నీ కొరకు తగిన చిన్నదాని వెతుకుట మంచిది. ఆమె రాజైన నీ సముఖమునందు నిన్ను ఆదరించి వెట్టకలుగునట్లు నీ కౌకిలిలో పండుకొనమని చెప్పి ఇశ్రాయేలు దేశపు దిక్కులన్నింటిలో తిరిగి చక్కని చక్కని చిన్నదాన్ని వెతకి అబీషగును షునేమీయురాలను చూచి రాజునొద్దకు తీసుకొని వచ్చింది. ఆ చిన్నది బహు చక్కని దయ్యుండి రాజును ఆదరించి ఉపచారము చేయుచుండెను, గాని రాజు దానిని కూడలేదు. బా దేవుడండి, నా కుమారుడు రా దావీదు. ఆ దావీదు.